Eroje mangalavaram. ఈరోజు మంగళవారం రోజు సాయంకాలం 6:30 నుండి 8:30 లోపు నేను చెప్పినట్టు ఎవరైతే చేస్తారో వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అంతేకాకుండా వారి జీవితంలో ఎప్పుడూ కూడా కష్టాలు రానే రావు. ఎందుకంటే మంగళవారం రోజు అంటే ఆ మహాగణపతికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ మంగళవారం రోజు ఎవరైతే నేను చెప్పినట్టుగా మందారం ఆకులతో ఇలా చేస్తారో వారి యొక్క జీవితంలో ఖచ్చితంగా అన్ని విజయాలే సాధిస్తారు, అష్టైశ్వర్యాలను పొందుతారు. తక్షణం కూడా ఈ యొక్క ఫలితాన్ని మీరు పొందవచ్చు. ఎలా అంటే మంగళవారం రోజు మనం చాలా భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో నేను చెప్పింది చెప్పినట్టుగా చేస్తే మీరు ఖచ్చితంగా తక్షణం ఫలితాన్ని పొందుతారు. అయితే ఈరోజు మీరు సాయంకాలం చేయాలి అనుకునేవారు సాయంకాలం చేయవచ్చు. ఈరోజు మాకు వీలు కాదండి, సాయంకాలం మేము చేయలేము అనుకునేవారు డెఫినెట్లీ వచ్చే మంగళవారం రోజు ఉదయాన్నే చేయండి. అది కూడా సూర్యోదయం కాకముందు ఈ పరిహారాన్ని చేసి చూడండి. మీరు ఉదయం చేస్తే రాత్రి వరకు తప్పకుండా ఏదో ఒక శుభవార్త వింటారు. అది కూడా నమ్మకంతో భక్తి శ్రద్ధతో చేసి చూడండి. ఉదయం వరకు ఫలితాన్ని చూస్తారు. అంటే సాయంకాలం చేస్తే ఉదయం వరకు ఏదో ఒక శుభవార్త వినడం కానీ, రావాల్సిన డబ్బు రావడం కానీ, మీ సమస్య తీరడం కానీ జరుగుతుంది. అయితే మీరు ఉదయం చేస్తే గనక రాత్రిలోపు మీ యొక్క సమస్య అనేది తీరుతుంది, కోరిక తీరుతుంది. ఎలాంటి ఆటంకాలు అడ్డంకాలు లేకుండా మీ పనిలో విజయం కలుగుతుంది. మీకు డబ్బు ఎలా రావాలో అలా వచ్చి తీరుతుంది. అయితే ఖచ్చితంగా వస్తుందంటే డెఫినెట్లీ వస్తుందండి. అది ఏ రూపంలోనైనా రావచ్చు, కానీ వస్తుంది. అయితే ఇలానే చేస్తూ పోతే మీకు పెద్ద పెద్ద కోరికలు నెరవేరుతూ ఉంటాయి. అంటే ఇప్పుడు నేను చెప్పినట్టు మీరు మంగళవారం రోజున ఒక 21 మందారం ఆకులను తీసుకోండి. అంటే 21 మందారం ఆకులతో చేయగలము మేము, అంతకంటే ఎక్కువ ఆకులతో చేయలేము, అంత ఓపిక లేదు అనుకునేవారు 9 మంగళవారాలు నేను చెప్పినట్టు చేయండి. ఒకవేళ 108 మందారం ఆకులతో చేయగలము, ఈ ఒక్క రోజులోనే మేము చేయగలం, మాకు చాలా ఎక్కువ సమస్యలు ఉన్నాయి, ఖచ్చితంగా అవి తీరాలి అంటే మేము కష్టపడతాం, చేస్తాం, ఈరోజే 108 మందారం ఆకులతో చేస్తామనుకుంటే డెఫినెట్లీ ఖచ్చితంగా ఒక్క రోజులోనే మీకు ఫలితం వస్తుంది. అయితే మంగళవారం రోజు ఏం చేయాలి అంటే మీకు ఎంతటి తీరని కోరికలైనా తీరిపోతాయి. ఇక మంగళవారం రోజు సాయంకాలం 6:30 నుండి 8:30 లోపు ఈ పరిహారాన్ని ఎవరైనా చేయవచ్చండి. ఆడవారే చేయాలి అని ఏమీ లేదు, మగవారు కూడా చేయవచ్చు, చిన్న పిల్లలు కూడా చేయవచ్చు. ఇంకా మీకు వీలైతే మీ ఇంటి యజమాని ఎవరైతే ఉన్నారో వారు పూజలు చేయాలి అని ఆసక్తి ఉంటే గనుక వారితో ఈ యొక్క పరిహారాన్ని చిన్న పనిని చేయమనండి. ఎంతటి అద్భుత యోగాన్ని, ఎంతటి అద్భుత ఫలితాన్ని పొందుతారో మీరు మాటల్లో చెప్పలేము. అయితే మీరు ఖచ్చితంగా భక్తి, శ్రద్ధ, నమ్మకం, శుచి, శుభ్రతతో ఈ పరిహారాన్ని చేయండి. అలాంటి సమయంలో పరిహారానికి అద్భుతమైన మీరు కోరుకున్న దానికంటే ఎక్కువగా ఫలితం 100కు 100 రేట్ల ఫలితం వచ్చి తీరుతుంది. అయితే mangalavaram రోజు మీరు ఈ పరిహారాన్ని సాయంకాలం చేయాలి అనుకుంటే సాయంకాలం మీ ఇంటి యజమానితో లేదా మీరైనా చేయవచ్చు. తలస్నానాన్ని తప్పకుండా చేయండి. తరువాత మీరు ఒక 21 mandaram ఆకులతో చేయాలి అనుకుంటే 21 mandaram ఆకులను తెచ్చుకోండి. లేదు మేము 108 mandaram ఆకులను తెచ్చుకుంటాం, మేము కష్టాల్లో ఉన్నాం, తీరిపోవాలి, ఖచ్చితంగా మాకు ఫలితం కావాలి అని కసితో ఉన్నవారు 108 mandaram ఆకులను తెచ్చుకోవచ్చు. అయితే 108 mandaram ఆకులను తెచ్చుకొని వాటిని నీటిలో చాలా శుభ్రంగా కడగండి. కడిగి వాటిని ఆరబెట్టండి నీడలోనే, లేదంటే ఒక పొడి క్లాత్తో తుడిచేయండి తడి లేకుండా. తరువాత ఆ mandaram ఆకుల పైన అష్టగంధాన్ని తీసుకొని అష్టగంధంలో కొంచెం నువ్వుల నూనెను వేయండి. అంటే గంధం మొత్తంలో కాదు, మీరు కొంచెం గంధాన్ని ఒక చిన్న గిన్నెలో కానీ ఒక చిన్న ప్లేట్లో కానీ తీసుకొని అందులో నువ్వుల నూనెను వేసి అష్టగంధాన్ని తడపండి. అంటే మనం వాటర్ వేసి తడుపుతాం కదా, అలా కాకుండా నువ్వుల నూనెతో తడపండి. ఏ నువ్వుల నూనె అయినా పర్లేదు, తెల్ల నువ్వుల నూనె అయినా పర్లేదు, లేదా నల్ల రంగు నువ్వుల నూనె అయినా పర్లేదు. అయితే ఏదైనా ఒక నువ్వుల నూనెతో అష్టగంధాన్ని తడిపి మీరు ఒక పెద్ద కాడ ఉన్న mandaram ఆకుని తీసుకొని ఆ mandaram ఆకు యొక్క కాడతో మీరు నువ్వుల నూనెతో కలిపిన అష్టగంధాన్ని మీరు mandaram ఆకు కాడను ఆ అష్టగంధంలో ముంచి మీరు ఇంతకుముందు కడిగి శుభ్రంగా కడిగి 108 కానీ 21 mandaram ఆకులను కానీ తీసుకున్నారు కదా, ఆ mandaram ఆకుల పైన ఈ యొక్క ఆకు యొక్క కాడతో అష్టగంధంలో ముంచి దానిపైన ఓం అని రాయండి. అంటే అర్థమైందా? మీరు 21 mandaram ఆకులను తీసుకుంటే 21 mandaram ఆకుల పైన నువ్వుల నూనెతో తడిపిన అష్టగంధంలో ఒక పెద్ద కాడ కలిగి ఉన్న mandaram ఆకు యొక్క కాడని మీరు నువ్వుల నూనెతో కలిపిన అష్టగంధంలో ముంచి మీరు ఏవైతే 21 mandaram ఆకులను లేదా 108 mandaram ఆకులను తీసుకున్నారో వాటిపైన ఓం అని రాయండి. అలా ప్రతి ఆకుపైన 21 ఆకులైతే 21 ఆకుపైన అష్టగంధం నువ్వుల నూనెతో తడిపిన అష్టగంధం mandaram కాడతో మీరు అందులో ముంచి ప్రతి 21 ఆకుల పైన ఓం అని రాయండి. 108 ఆకులైతే 108 ఆకుల పైన ఓం అని రాయండి. తరువాత అలా సిద్ధం చేసుకొని పెట్టుకున్న mandaram ఆకులను తీసుకొని వెళ్ళి మీ యొక్క పూజ గదిలో వినాయకుని యొక్క ప్రతిమ ఉంటే ప్రతిమను తీసుకోండి. లేకపోతే మీ దగ్గర వినాయకుని యొక్క తెల్ల జిల్లేడు వేరుతో తయారు చేసిన గణపతి యొక్క విగ్రహం మీ దగ్గర ఉంటే ఆ విగ్రహాన్ని పాలల్లో కడిగి తరువాత 2 మీరు తమలపాకులను తీసుకోండి. ఆ తమలపాకులు కూడా నీట్గా కడిగి ఆ తమలపాకుల పైన మీ ఇంట్లో తెల్ల జిల్లేడుతో తయారు చేసిన గణపతి యొక్క ప్రతిమను తమలపాకుల పైన పెట్టండి. ఒకవేళ మీ ఇంట్లో తెల్ల జిల్లేడుతో తయారు చేసిన గణపతి విగ్రహం లేకపోతే కనుక పసుపు గణపతిని చేయండి. పసుపు ముద్దను చేసి తమలపాకు పైన పెట్టండి. తర్వాత ఆ గణపతికి అష్టగంధాన్ని కొంచెం పెట్టి పసుపు కుంకుమను పెట్టండి. ఒక 5, కనీసం 5 mandaram పూలను కూడా ఆ వినాయకుని చుట్టూ పెట్టండి. తరువాత మీరు ఏవైతే సిద్ధం చేసుకున్న mandaram ఆకులు ఉన్నాయో అవి 21 కావచ్చు, 108 కావచ్చు. ఆ mandaram ఆకులను ఒక్కొక్కటిగా సమర్పించుకుంటూ ఓం గం గణేశాయ నమః అని అనుకోవాలి. ముందుగా మీరు సంకల్పాన్ని చెప్పి కోరిక తీరాలి అని, ఏ కోరిక అయితే ఉందో ఆ కోరిక తీరాలి అని సంకల్పాన్ని చెప్పుకున్న తర్వాత ఇక ఓం గం గణేశాయ నమః అంటూ చాలా భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో మీరు ఒక్కొక్క ఆకుని సమర్పించండి. తరువాత చివరగా ఆ వినాయకునికి ఇష్టమైన ఉండ్రాళ్ళను కానీ, కుడుములను కానీ, లేదా ఏదైనా పాలతో తయారు చేసిన పాయసాన్ని కానీ వినాయకునికి సమర్పించండి. ఇలా చేయడం వల్ల మీ యొక్క తీరని కోరిక తీరుతుంది, ఐశ్వర్యం సిద్ధిస్తుంది, మీ యొక్క పనుల్లో ఆటంకాలన్నీ తొలగిపోయి విజయవంతం అవుతాయి, విజయాలు పొందుతారు, ఐశ్వర్యం లభిస్తుంది, ఆరోగ్యం, ఆనందం అన్నీ కూడా తప్పకుండా కలుగుతాయి. ఒక్కొక్కసారి మాత్రం అంటే ఖచ్చితంగా ఒక్కొక్క ఆకుని సమర్పించేటప్పుడు ఓం గం గణేశాయ నమః అని తప్పకుండా అనుకోవాలి. అలా 21 ఆకులు తీసుకుంటే 21 సార్లు ఓం గం గణేశాయ నమః అనుకోవాలి. అదే మీరు 108 ఆకులను తీసుకున్నా సరే 108 సార్లు ఓం గం గణేశాయ నమః అనుకుంటూ ఆకులను మీరు సమర్పించి ఉండాలి. దీపాన్ని ధూపాన్ని వేసి నైవేద్యాన్ని కూడా స్వామివారికి పెట్టండి. మీ యొక్క కోరికని చాలా అంటే మీకు తీరాలి అని మంచి నమ్మకంతో కోరుకోండి. డెఫినెట్గా మీకు కోరిక అనేది తీరుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.